ఈ ప్రకృతిలో అనుక్షణం ఉంటూ ప్రకృతిలోనే మనం బతుకుతాం, ప్రకృతిలోనే ప్రతి పని చేస్తున్నాం. అయినా సరే ప్రకృతిని పాడు చేస్తున్నామా, బాగు చేస్తున్నామా తెలియని పరిస్థితిలోనే మనం ఇప్పటికీ ఉంటున్నాం. అవునా కాదా? ప్రస్తుతం ఆసుపత్రి వైద్యం అనేది అవసరమే, కానీ తక్షణమే ఆవు సేద్యం కూడా అత్యవసరం. మనిషికి వైద్యం తప్పదు, తప్పలేదు కూడా. వైద్యం లేకుండా రోగం నయం కాదు అన్నది 99% మీ నమ్మకం. ఆవు సేద్యం అమృత ఆహారం అనేది 1% మాత్రమే మీకున్న నమ్మకం. సంవత్సరాల తరబడి మెడిసిన్ వాడుతూ ఉన్న రోగం అలానే ఉన్నా ఏంటి ఈ రోగం తగ్గదా అండి అని డాక్టర్ని మీరు ప్రశ్నించలేని పరిస్థితి. అంత గొప్ప చదువులు చదివారు మీరు, చదివిస్తున్నాం కూడా మన పిల్లల్ని. ఒకవేళ ఎవరైనా అడిగినా వెళ్ళి ధైర్యం చేసి డాక్టర్ గారిని కంట్రోల్లో ఉంది, ట్యాబ్లెట్ కంటిన్యూ చేయండి అంటారు. సేమ్ పవర్ కంటిన్యూ చేయండి, ఇప్పుడు ఎంత పవర్ వేస్తున్నారు, 50 mg, okay continue చేయండి అని చెప్తారు. ఆహా అని గొర్రె కసాయిని నమ్మినట్టు తల ఆడించినట్టు వచ్చేస్తారు. ఆ కసాయి గొర్రె పీక కోసినట్టు ఆ డాక్టర్ మిమ్మల్ని మందులతో, ఇంజెక్షన్స్తో, ఆపరేషన్స్తో శారీరకంగా, మానసికంగా అన్ని విధాలుగా ఎన్నోసార్లు మీరు బతికి ఉన్నా కూడా చచ్చి బతుకుతూ ఉంటారు. ఎన్నో డిగ్రీలు ఉన్న పట్టభద్రులు మనం లక్షలు కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్లో రోజంతా రోజుల తరబడి వెయిట్ చేసి ట్రీట్మెంట్ చేయించుకుని తిరిగి రోగాలు పోని తగ్గించుకుని వస్తున్నారా అంటే లేదు. మీకు ఏంటండి మరి అంత నమ్మకం? ప్రకృతి సేద్యం నమ్మి ఒక్క నెల విషం లేని ఆహారం తిని ఎందుకు ఏదో విషాన్ని తింటున్నామన్న ఒక్క ఫీలింగ్తో మీరు ఆ ప్రకృతి సేద్యం తినటం కూడా మానేస్తున్నారు. ప్రకృతి సేద్యం నమ్మి ఒక్క నెల విషం లేని ఆహారం తినడానికి ఎందుకు మీరు ప్రయత్నించడం లేదు? ఫర్ ఎగ్జాంపుల్, డాక్టర్ ఎన్ని మందులు ఇచ్చినా మారు మాట్లాడకుండా టైం టు టైం ఎన్ని ట్యాబ్లెట్స్కి ఏ టైంకి వేసుకోవాలో ఆ ట్యాబ్లెట్స్ అన్నీ వేసేసుకుంటారు. బాడీలో అవయవాలు ఏమవుతున్నాయి అని ఆలోచించను కూడా ఆలోచించరు. అవన్నీ నమ్మి మొత్తం అన్నీ కూడా ట్యాబ్లెట్స్ అన్నీ మింగేస్తారు. సైడ్ ఎఫెక్ట్స్ కూడా పట్టించుకోరు. మనం మనకి అన్నాన్ని పరోక్షంగా పెట్టే రైతుని, ప్రత్యక్షంగా ఇచ్చే పొడమి తల్లిని నమ్మకపోవడం విచిత్రం, విడ్డూరం. ఒక బండి సక్రమంగా నడవాలి అంటే ఆయిల్ ఉండాలి. ఆ ఆయిల్ క్వాలిటీ చాలా బాగుంటే ఆ బండి సాఫీగా వెళ్తుంది, ఎక్కువ ఇయర్స్ వర్క్ చేస్తుంది. అదే మీరు అందులో వేరే నాసిరకం ఏదైనా క్రౌడ్ ఆయిల్స్ కానీ ఇంప్యూరిటీస్ కానీ కలిపితే బండి బ్రేక్ డౌన్ అవుతుంది. కొంచెం కొంచెంగా ఒక్కొక్క పార్ట్ అంటే బోర్కొచ్చి తర్వాత కార్బొరేటర్ పాడయ్యి, లేదు అంటే ఇంకా ఏదో వేరే వేరే విధంగా పాడయ్యి కంప్లీట్గా మీరు తోలడానికి కూడా పనికి రాకుండా డ్యామేజ్ అవుతుంది. మీకు పండించే రైతు మీద నమ్మకం లేకుంటే మీరే మీకోసం పండించుకోండి. ఎవరొద్దన్నారు? మీ పంట మీరు పండించుకోండి, మీరు వేరే వాళ్ళకి అమ్మొద్దు. మీరు కూలి వాళ్ళేం కావట్లేదు, మీ పని మీరు చేసుకుంటున్నారు, మీ ఆహారం మీరు పండించుకుంటున్నారు అంతే. కనుక మనం అందరం ఏం చేయాలండి? ఒక మంచి వ్యవసాయం చేయాలి, మంచి ప్రకృతి సేద్యం చేయాలి. చేస్తే అందరికీ ఆరోగ్యం ఉంటుంది, అదే ఆదర్శం అవుతుంది ఇంకోళ్ళకి. మనల్ని చూసి వేరే వాళ్ళు చేసుకుంటారు. వైద్యం అవసరం రాకుండా ఉండాలి అంటే మట్టికి ఆవు పేడ మూత్రంతో సేద్యం చేయక తప్పదు. ఆవు సేద్యం అనేది పుడమి తల్లికి మనం ఇచ్చే నైవేద్యం.
అది మనకి మనమిచ్చుకునే ఆరోగ్యానికి, మన ఆరోగ్యానికి మనం ఇచ్చుకునే పోషకాల భాండాగారం. ఆవు సేద్యం చేయని వారికి ఆసుపత్రి తప్పదు. ఆసుపత్రికి ఆవు సేద్యానికి పోటీ వస్తే ఎప్పటికైనా విజయం అనేది ఆవుదే రైతన్నా, మన గోమాతదే రైతన్నా. గుర్తుపెట్టుకో రైతన్నా, ఒకప్పుడు ఆవులు ఉన్నాయి, ఆసుపత్రులు లేవు. ఇప్పుడు ఆసుపత్రులు మాత్రమే ఉన్నాయి, ఆవులు లేవు. ఆసుపత్రులు తాత్కాలికం, ఆవు సేద్యం శాశ్వతం, అత్యవసరం. ఆవుతో చేసిన మట్టి సేద్యమా, మనిషికి వైద్యమా? ఆలోచించి సముద్ర కెరటంలా కదలిరా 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 ఆంధ్ర తెలంగాణ ఓ రైతన్న, ఆంధ్ర తెలంగాణ యువతరమా, ఆంధ్ర తెలంగాణ భావి తరాలకి సంబంధించిన పిల్లల్లారా, అందరికీ కూడా ప్రకృతి సేద్యం చేయాల్సిన అవసరం ఉంది, గుర్తుపెట్టుకోండి.